హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. So ఈ వీడియోలో మనం Pregnancy చివరి నెలల్లో delivery time దగ్గర పడిందా అనే సందేహం చాలా మందికి అయితే ఉంటుంది. ఈరోజు మనం delivery signs అంటే delivery స్టార్ట్ అవుతుందనే బాడీలో వచ్చే లక్షణాలు గురించి సులభంగా తెలుసుకుందాం. ఫస్ట్ వన్, బేబీ పొజిషన్ అనేది చేంజ్ అవుతుంది. బేబీ హెడ్ యుటెరస్లో కిందకు సెటిల్ అవుతుంది. దీన్నే లైట్నింగ్ అంటారు. ఇప్పుడు బ్రీతింగ్ ఈజీ అవుతుంది, కానీ బ్లాడర్ మీద ప్రెషర్ పెరుగుతుంది. అందుకే బాత్రూమ్కి ఫ్రీక్వెంట్గా వెళ్ళాలి అనిపిస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి వాటర్ బ్రేకింగ్ అనేది అవుతుంది. అమ్నియోటిక్ ఫ్లూయిడ్ లీక్ అవుతుంది. అత్యంత స్పష్టమైన delivery సైన్ అనమాట ఇది, వాటర్ బ్రేక్ అవ్వడం. Clear or slightly milky fluid vagina ద్వారా బయటకు వస్తుంది. ఇది వన్స్ ఏ గుష్ లాగా లేదా స్లో లీక్ లాగా కూడా రావచ్చు. ఇలా వాటర్ బ్రేక్ అయితే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. వాటర్ బ్రేక్ అయ్యాక హోమ్లో వెయిట్ చేయకండి, ఇమీడియట్లీ డాక్టర్ని కాంటాక్ట్ చేయండి. థర్డ్ వన్, రెగ్యులర్ కాంట్రాక్షన్స్ అంటే లేబర్ పెయిన్స్. ఇంకో ముఖ్యమైన సూచన ఏంటంటే ఇది అనమాట. రెగ్యులర్ కాంట్రాక్షన్స్ అంటే స్టమక్ అండ్ బ్యాక్లో పెయిన్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వస్తుంది. స్టార్టింగ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ గ్యాప్లో ఉంటుంది. తర్వాత ఫైవ్ మినిట్స్కి ఒకసారి వస్తుంది. Pain gradually strong and frequent అవుతుంది. This is true labour pain అనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి lower back pain and pelvic pressure అనేది ఉంటుంది. బ్యాక్లో డల్ ఏక్ ఉంటుంది. పెల్విక్ ఏరియాలో హెవీ ప్రెషర్ ఫీల్ అవుతుంది. ఇది బేబీ హెడ్ డౌన్వర్డ్ ప్రెస్ చేయడం వల్ల జరుగుతుంది అనమాట. వాకింగ్ ఆర్ పొజిషన్ చేంజ్ చేసినా కూడా పెయిన్ తగ్గకపోతే delivery స్టార్ట్ అవుతుందని అయితే అర్థం. నెక్స్ట్ సిమ్టమ్ ఏంటంటే మ్యూకస్ ప్లగ్ డిశ్చార్జ్. Delivery ముందు సెర్విక్స్ ఓపెన్ అవ్వడానికి ప్రిపేర్ అవుతుంది. అప్పుడు సెర్విక్స్లో ఉన్న మ్యూకస్ ప్లగ్ రిలీజ్ అవుతుంది. ఇది స్టిక్కీ మ్యూకస్ లాగా ఉంటుంది. Some times pink or brown కలర్లో ఉంటుంది అనమాట. ఇది కూడా లేబర్ స్టార్ట్ అవ్వడానికి ఒక సిగ్నల్ అనమాట. హాస్పిటల్కి ఎప్పుడు వెళ్ళాలంటే ఇలా వాటర్ బ్రేక్ అయితే, కాంట్రాక్షన్ పెయిన్ రెగ్యులర్గా వస్తుంటే లేదా బ్లీడింగ్ కనిపిస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి. డాక్టర్ని కాంటాక్ట్ చేయడం డిలే చేయకండి అసలు. ఎవ్రీ ఉమెన్స్ లేబర్ డిఫరెంట్ ఉంటుంది. సో డౌట్ ఉన్న క్షణంలో డాక్టర్ అడ్వైస్ తీసుకోవాలి. ఇవి delivery time దగ్గర పడిందని గుర్తించడానికి ముఖ్యమైన లక్షణాలు. ఇవన్నీ నార్మల్గా ఉంటాయి, కానీ కొన్ని ఉమెన్ కొంతమంది ఉమెన్స్కి మాత్రం వేరియేషన్గా ఉంటుంది. హెల్దీ డైట్, రెస్ట్, పాజిటివ్ థింకింగ్తో delivery కి ప్రిపేర్ అవ్వండి. ఇలాంటి యూస్ఫుల్ Pregnancy వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.